హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ అండ్ మీ true feelings and near ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది ఒక జనరల్ ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. reading మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి reading రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. చూద్దాం మీ person feelings. Page of Swords, Two of Cups, soulmate energy, the Emperor, two and four వచ్చింది మనకి ఈరోజు ఫస్ట్ త్రీ కార్డ్స్లో. Judgement again two, Nine of Pentacles, Queen of Pentacles, Nine of Pentacles, equal equal energies కనిపిస్తూ ఉంటాయి. King of Pentacles. Okay, so ఇక్కడ మీ పర్సన్ మీతో ఒక హానెస్ట్ కమ్యూనికేషన్ చేయాలని చూస్తున్నారు. Page of Swords energy. Okay, and ఈ హానెస్ట్ కమ్యూనికేషన్లో మీరు చాలా పాయింట్స్ అయితే తెలుసుకుంటారు మీ పర్సన్తో కమ్యూనికేట్ చేసినప్పుడు. Okay, and next card Two of Cups. ఇది ఒక soulmate connection, past life connection. Okay, and ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ అన్నమాట మీది. యూనివర్స్ మీకు సపోర్ట్ ఇచ్చే రిలేషన్షిప్ ఇది. అండ్ the emperor, ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ని తన చేతిలోకి తీసుకున్నారు. అండ్ ఒక లీడర్షిప్ లీడర్ లాగా ఈ రిలేషన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అయితే స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారు. అండ్ విత్ జడ్జ్మెంట్ కార్డ్, జడ్జ్మెంట్లో మీకు ఇక్కడ సక్సెస్ఫుల్ రిలేషన్షిప్, reunion, మ్యారేజ్ ఇవన్నీ కూడా వస్తాయి. And Nine of Pentacles, career focused ఉన్నారు మీరు, మీ పర్సన్. అండ్ వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్సెస్ని పెంచుకోవడానికి చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు. ఓకే, ఈ King of Pentacles energy reach అవటానికి చూస్తున్నారు. అంటే తను ఆల్రెడీ చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. అండ్ ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల తను మీ రిలేషన్షిప్కి పెద్దగా వాల్యూ ఇవ్వకుండా టైం పాస్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది మీకు. సో కానీ అది కాదు అక్కడ విషయం. ఏంటి అని అంటే నిజంగానే తను ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నారు.
అండ్ ఆ ఫైనాన్సెస్ అన్నీ కూడా క్లియర్ చేయాలి అని అంటే అందులో ఎంతో కొంత మీరు కూడా హెల్ప్ చేయాల్సిన అవసరం అయితే కనపడుతుంది ఇక్కడ. ఓకే, బట్ ఇక్కడ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవాలి అన్న ఇది అయితే ఉంది మీ పర్సన్కి. బట్ అవన్నీ క్లియర్ అయిన తర్వాత తన పాస్ట్ రిలేషన్స్ని కూడా కొంచెం కొంతమంది ఇక్కడ పాస్ట్ పర్సన్స్ ఎవరైతే తన లైఫ్లో ఉన్నారో వాళ్ళని ఒప్పించి మ్యారేజ్కి ఒప్పించడం, లేదా సెపరేట్ అయి ఉన్నవాళ్ళు, ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉన్నవాళ్ళు ఒప్పించి మళ్ళీ ఇంటికి తీసుకురావడం, అలాంటివేవో జరగబోతున్నాయి కొంతమంది విషయంలో. బట్ మీ విషయంలో, ఇంకొంతమంది విషయంలో ఈ రిలేషన్షిప్ని వదులుకోవడం మీ పర్సన్కి అసలు ఇష్టం లేదు. అండ్ తను బాగుండాలంటే మీ సపోర్ట్ మీ పర్సన్కి ఎంతైనా అవసరం అని అయితే తెలుసుకుంటున్నారు. ఓకే, సో ఈ ఫైనాన్సెస్ ఎప్పుడైతే తను ఈక్వల్ ఈక్వల్ అని అనిపించుకుంటారో తన మైండ్లో, అప్పుడు మీ దగ్గరికి వచ్చి నేను రెడీ అని చెప్తారనమాట. మ్యారేజ్ కాని వాళ్ళు అప్పుడు మ్యారేజ్కి ఒప్పుకుంటారు. అండ్ సెపరేట్గా బతుకుతున్న వాళ్ళు సెపరేట్ అయ్యి ఉంటున్నారు చాలామంది, వాళ్ళు కూడా అప్పట్ అప్పుడు reunion అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ టోటల్గా చెప్పేది ఏంటి అని అంటే మీ రిలేషన్షిప్కి ఫౌండేషన్ వేసేది ఫైనాన్షియల్ కండిషన్ మీ పర్సన్ది. Okay okay so behind the deck King of Wands. చాలా స్టబర్న్ ఎనర్జీ మీ పర్సన్, అందుకే చాలా స్లో మూవింగ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఈ రిలేషన్ ముందుకు వెళ్తుంది, ఒక హానెస్ట్ రిలేషన్ కోరుకుంటున్నారు మీ పర్సన్. మీతో bread crumbing or any cheating ఏమీ లేదు, తను చేయాలన్న ఆలోచన మీ మైండ్ తన మైండ్లో లేదు. ఓకే, బట్ ఫైనాన్షియల్లీ కొంచెం వీక్ ఉన్నారు. అండ్ మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు. And the star card, honest relation and honest communication రాబోతుంది. ఇది ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ అని మళ్ళీ చెప్తుంది ఇక్కడ యూనివర్స్ మీకు. Six of swords, ట్రావెల్ చే ట్రావెల్ చేసే సిచ్యువేషన్ మీకు కానీ మీ పర్సన్కి కానీ రావచ్చు. అండ్ ఓల్డ్ రిలేషన్స్ని వద్దు అని అనుకుంటున్నారు, ఎందుకంటే అది ఒక పాస్ట్ లైఫ్ పాస్ట్ లైఫ్ పాస్ట్లోనే ఉండాలి, ఇంకా ప్రజెంట్ లైఫ్లో మిక్సప్ అవ్వకూడదు అని కూడా అనుకుంటున్నారు. ఆ పాస్ట్ రిలేషన్స్ని మళ్ళీ తన లైఫ్లోకి రానివ్వాలి అని అనుకోవట్లేదు. కొంతమంది మాత్రం ఫ్యామిలీకి అంటే పేరెంట్స్కి వాల్యూ ఇచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే పాస్ట్ రిలేషన్స్కి వాల్యూ ఇచ్చి మళ్ళీ ఆ రిలేషన్స్ని తన లైఫ్లోకి తీసుకొచ్చుకుంటున్నారు. బట్ అయినా కూడా చాలా స్ట్రగుల్స్ అయితే చూస్తారు with that same old past relation and or past person. Four of Swords, planning for future.
And Knight of Cups. And కొంతమంది విషయంలో మీ పర్సన్ మీకు అపాలజీ చెప్పి మళ్ళీ మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేస్తారు with Fool card and Knight of Cups. Okay, but కొంతమంది విషయంలో వేరే పర్సన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. తనకి ఎటు చూసిన ప్రాబ్లమ్సే ఉన్నట్టు అనిపిస్తుంది, బట్ అది మిగతా వాళ్ళకి అలా అనిపించదు. తనకెందుకు అలా అనిపిస్తుంది అని అంటే అది ప్రతి ప్రాబ్లం కూడా తనకి ఫైనాన్షియల్లీ రిలేటెడ్, ఫైనాన్షియల్ కండిషన్ అసలు బాగాలేదు మీ పర్సన్కి. సో అందుకే తన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫై ఫైనాన్సెస్కి రిలేటెడే ఉంటాయి. సో చాలా హెడేక్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ ఫైనాన్షియల్ ఆపర్చునిటీ రాబోతుంది. మీ పర్సన్కి ఎవరో ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తారు. ఇక్కడ నైంటీ నైన్ పర్సెంట్ ఈ ఫైనాన్షియల్ హెల్ప్ చేసేది ఇక్కడ మీరే. Eight of Cups, again leaving past relations and past people, past person behind, and ఒక న్యూ లైఫ్ వైపు అడుగులు వేస్తున్నారు. అండ్ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ తను చేసుకున్న రాంగ్ చాయిస్కి ఇప్పటికీ బాధపడుతున్నారు మీ పర్సన్. నిద్ర కూడా పట్టట్లేదు మీ పర్సన్కి. The chariot. So travelling అయితే కనిపిస్తుందండి నియర్ ఫ్యూచర్లో. అండ్ మీ రిలేషన్లో కూడా మూమెంట్ అనేది కనిపిస్తుంది. ఎస్, మీ పర్సన్ మీ దగ్గరికి ట్రావెల్ చేస్తూ రావచ్చు, లేదా మీరు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఆర్ మీ రిలేషన్షిప్లో ఒక మేజర్ షిఫ్ట్ ఏదో కూడా చూస్తారు. Okay, Seven of Wands, boundaries, మీరిద్దరూ బౌండరీస్ క్రియేట్ చేసుకున్నారు మీకు మీరు. సో వాటిలో చాలా లిమిట్స్లో ఉంటున్నారు అండ్ చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి మీరు మీకు ఇద్దరికి కూడా. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. చాలా emotionally balanced person, emotionally available person మీరు, and abundant person. Okay, financial stability ఉన్న పర్సన్ మీరు. Ten of Pentacles, financial stability card ఇది. మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు మీ పర్సన్ దగ్గర నుండి. And Two of Pentacles, juggling between two things. Juggling అనేసరికి ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీ ఇది, juggling energy, past relation, new relation. Knight of Wands, passionate energy and ఇది ఒక మీ పర్సన్కి సంబంధించిన పాస్ట్ రిలేషన్ ఇది. Passionate energy with toxic, okay, toxic energy కూడా ఉంటా అంటారు దీన్ని, నైట్ ఆఫ్ వాండ్స్. సో మీ పర్సన్ దగ్గరికి మళ్ళీ వాళ్ళ పాస్ట్ రిలేషన్స్ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. And Ace of Swords, again communication card.
Six of Wands, victory, success and public recognition. మీ రిలేషన్కి ఆర్ మీ బిజినెస్కి ఆర్ మీకు పబ్లిక్ రికగ్నిషన్ అయితే రాబోతుంది, నేమ్ అండ్ ఫేమ్ రాబోతుంది. ఓకే, మీ రిలేషన్లో నెక్స్ట్ స్టెప్ అనేది వేయబోతున్నారు ఇద్దరు కలిసి. ఓకే, విత్ చారియట్ కార్డ్ ఇక్కడ మనకి మేజర్ షిఫ్ట్ అయితే కనిపిస్తుంది. మేబీ ఆఫ్టర్ పౌర్ణమి ఎనర్జీస్ మీ రిలేషన్షిప్లో ఒక చేంజ్ అయితే చూస్తారు. Okay, so behind the deck the Hierophant, again long term commitment. Me person మీకు తప్పకుండా లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇస్తారు, మ్యారేజ్ ప్రపోజల్ తెస్తారు. అండ్ కొంతమందికి ఇక్కడ గిఫ్ట్స్ కూడా రాబోతున్నాయి మీ పర్సన్ దగ్గర నుండి. ఓకే, సో ఒక చేంజ్డ్ పర్సన్ అయితే చూస్తారు, ఒక న్యూ పర్సన్ అయితే చూస్తారు మీరు త్వరలో. Again Chariot, movement and progress కనిపిస్తుంది మీ రిలేషన్షిప్లో త్వరలో. నాకు తెలిసి ఇది ఫిఫ్టీన్త్ తర్వాత జరుగుతుంది. ఫుల్ మూన్ తర్వాత మేజర్ షిఫ్ట్ అయితే రాబోతుంది మీ రిలేషన్లో. అండ్ టెంపరెన్స్, అప్పటి వరకు చాలా పేషెన్స్తో ఉండండి అని చెప్తుంది ఇక్కడ మీకు యూనివర్స్. ఓకే, సాజిటేరియస్ ఎనర్జీ, ధనుష్ రాశి ఎనర్జీ అది. అండ్ కరేజ్ కూడా రాబోతుంది మీ పర్సన్ మూమెంట్స్లో. Okay, and Ace of Swords, new beginnings, mental clarity, new beginnings and success again. Okay, strong air energy. Difficult decisions ఉన్నాయి ఇక్కడ కొంతమందికి. నేను అదే చెప్పాను, కొంతమంది పేరెంట్స్కి వాల్యూ ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ పాస్ట్ రిలేషన్ని యాక్సెప్ట్ చేయడం తప్పట్లేదు. బట్ ఆ రిలేషన్ని వదిలే వదిలేద్దామని అంటే ఇటు పేరెంట్స్ బాధపడతారు. అదొకటి మేజర్ ప్రాబ్లం అయిపోయింది మీ పర్సన్కి ఇక్కడ. సో ఏది ఏమైనా కూడా వదిలేయాలి అన్న ఉద్దేశం ఉన్నప్పుడు ఆ పేరెంట్స్ కోసం ఒప్పుకున్నా కూడా అది కొన్ని రోజులే ఉంటుంది, మళ్ళీ వెంటనే ఆ రిలేషన్ కట్ అవుతుంది. అదొకటి జరుగుతుంది ఇక్కడ. ఓకే, ఇది కూడా స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ, తులారాశి. Again Four of Swords, rest, relaxation relaxation and meditation and future plans అయితే వేసుకుంటున్నారు మీ ప్లా మీ ఇద్దరు కూడా, మీ పర్సనే కాదు మీరు కూడా వేస్తున్నారు. అండ్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి ఇంకా కూడా మీ ఇద్దరి మధ్య. Okay, and divine love, harmony and blissful relationships. మీ ఇద్దరిది ఏదైతే డ్రీమ్స్ అవి ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి త్వరలో. ఓకే, ఇది కూడా ఒక wish fulfilment card, Ten of Cups, strong water energy, కర్కాటక, వృశ్చిక అండ్ మీనరాశులు.
Page of cups, ఇక్కడ మనకి కమ్యూనికేషన్ రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి. హ్యాపీ సర్ప్రైజెస్ కూడా చూస్తారు ఇటు మీరు కానీ అటు మీ పర్సన్ కానీ. ఓకే, అండ్ న్యూ లవ్ కొంతమంది విషయంలో. క్వీన్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ, మేష సింహ ధనుష్ రాశులు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే మీరు ఏదో ఒక విషయం పట్టుకొని చాలా స్ట్రాంగ్గా దానికే స్టిక్ అయి ఉన్నారు. మీకున్న మెయిన్ డెసిషన్ తీసుకున్నారు ఈ రీసెంట్లీ ఏంటి అని అంటే మీ పర్సన్కి మీకు ఉన్న రిలేషన్ ముందుకెళ్ళాలి, ఆ రిలేషనే లైఫ్ లాంగ్ ఉండాలి, మీ పర్సనే మీకు ఫ్యూచర్ స్పౌస్ అన్నట్టుగా మీరు అనుకుంటున్నారు, అదే దానికే మీరు స్టిక్ అయి ఉన్నారు. బట్ మీ పర్సన్ కూడా సేమ్ థింకింగ్, మీ పర్సన్ కూడా అలానే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ని ఇంకొకరు పాస్ట్ రిలేషన్ డిస్టర్బ్ చేస్తుంది మధ్యలో. ఓకే, సో ఇక్కడ చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్ మనకి again apology and proposal. Ace of Pentacles again financial opportunity రాబోతుంది మీ ఇద్దరికి కూడా. ఇది prosperity and transition, moving on, change change ఏదో కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే కొన్ని పాస్ట్ బ్యాగేజెస్ని రిలీజ్ చేసేస్తున్నారు మీ person. Okay, relationship ending and judgement, rebirth. ఒక న్యూ లైఫ్ అయితే చూడబోతున్నారు మీరు ఇద్దరూ కలిసి, మీ పర్సన్ అండ్ మీరు కలిసి. అండ్ మల్టిపుల్ ప్రయారిటీస్ ఉన్నాయి, ఇటు మీకు ఉన్నాయి అటు మీ పర్సన్కి ఉన్నాయి. బట్ అయినా కూడా మీరిద్దరూ ఒకరినొకరు కావాలనుకుంటున్నారు కాబట్టి మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి యూనివర్స్ మీకు ఎంతైనా కోఆపరేట్ చేస్తుంది. And page of swords again new ideas, curiosity and restlessness. Spying కూడా జరుగుతుంది ఇక్కడ. మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు అండ్ మీరు మీ పర్సన్ని స్పై చేస్తున్నారు. మెసేజెస్ కూడా పంపించుకుంటున్నారు. And again fool card, new beginnings అయితే చూస్తారు ఇద్దరు కలిసి. ఓకే, సో ఇక్కడ ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ కార్డ్ కూడా వచ్చింది కదా మనకి, difficult decisions, two of swords. ఈ టూ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. అంటే మీ పర్సన్కి మీరు తన ఫ్యూచర్ స్పౌస్ అనుకుంటున్నారా లేదా ఎనీ అదర్ రిలేషన్ అనేది చూద్దాం. ఓకే, క్వీన్ ఆఫ్ సోర్డ్స్, తులారాశి ఎనర్జీ. మీరే తన ఫ్యూచర్ స్పౌస్ అనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే.